హాయ్ అండి, అందరికీ నమస్కారం. మెయిన్గా ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే అంటే రానున్న రోజుల్లో వర్షాలు అనేది ఏ విధంగా ఉంటాయి, మనం రోజువారీ విశ్లేషణ, దాంతోపాటు ఈ రోజు రేపు అలాగే వర్షాలు అనేది రోజు రోజు అప్డేట్స్ అయితే ఈ వీడియోలో మెయిన్గా తెలుసుకుందామండి. మెయిన్గా ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం, మనం ఛానల్ ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు, దీనికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు చెప్పే రీజన్స్ అయితే కాదు, ఫస్ట్ మీకు మెయిన్ ఇన్ఫర్మేషన్ మంచిగా ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. మెయిన్గా ఈ రోజు వచ్చేసి ఆదివారం కదండి. సో ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ విధంగా వర్షాలు పడతాయి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మెయిన్గా ఇక్కడ చూసుకున్నట్టయితే అల్లూరి సీతారామరాజు అంటే ఈ రోజు ఏదైతే మనకి నాలుగో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉంది కదండి, ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి, దాంతోపాటు రేపు ఏ విధంగా ఎక్కడ దాంతోపాటు మిల్లీమీటర్లతో సహా మనం అయితే తెలుసుకుందామండి. మెయిన్గా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు ఆదివారం అయితే మనకి ఆదివారం ఆగస్టు నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ చూసుకున్నట్టయితే అల్లూరి సీతారామరాజు, ఏలూరు, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో పాటు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఇక్కడ క్లియర్ కట్గా అయితే ఉంది. ఇంకా అలాగే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అలాగే మన్యం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, అలాగే శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లో మనకి అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి ఇంకా వర్షాలు కురిసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే ఉంది. మెయిన్గా ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈరోజు ఎక్కడెక్కడ అంటే అన్ని ప్లేసుల్లో కాకుండా కొన్ని కొన్ని ఏరియాలోనే వర్షం అయితే కురిసే అవకాశం అయితే క్లియర్ కట్గా ఉన్నాయండి. మెయిన్గా వీళ్ళు ఎక్కడెక్కడ చెప్తున్నారంటే పిడుగులతో పిడుగులు అంటే మనకి పిడుగులతో కూడిన వర్షం ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఉందంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే ఏలూరు, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో పాటు వర్షాలు పడే అవకాశాలు క్లియర్ కట్గా ఉన్నాయండి. సో మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలని క్లియర్ కట్గా ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ అయితే క్లియర్ కట్గా చెప్తుంది. ఏపీఎస్డిఎంఏ మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అయితే క్లియర్ కట్గా చెప్తా ఉందండి. ఇంకా మెయిన్గా నేనేం చెప్పదలుచుకున్నా అంటే ఈ అల్లూరి సీతారామరాజు, అలాగే ఏలూరు, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో మనకి వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నాయి. అది కూడా తేలి తేలికపాటిని ఇంకా మనకి పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది, క్లియర్ కట్గా అయితే ఉంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే రేపు అంటే సోమవారం ఇక్కడ చూసుకుంటే అల్లూరి సీతారామరాజు రేపు ఎక్కడెక్కడ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయో తెలుసుకుందాము. మెయిన్గా ఇక్కడ చూసుకున్నట్టయితే అల్లూరి సీతారామరాజు, అలాగే కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, అలాగే ప్రకాశం మరియు నంద్యాల జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో పాటు కూడిన వర్షాలు అయితే మనకు క్లియర్ కట్గా పడతాయని ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, అలాగే నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అలాగే అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే మనకి పడే అవకాశాలు క్లియర్ కట్గా ఉంది. ఒక్క కోనసీమ జిల్లాలు కాకుండా మిగతా అన్ని జిల్లాల్లో వర్షాలు క్లియర్ కట్గా పడే అవకాశాలు క్లియర్ కట్గా ఉన్నాయండి. సో కొన్ని కొన్ని వర్ష కొన్ని కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఈ వర్షం అయితే పడేటట్టు ఉంది. ఏదైతే మనకు ప్రజెంట్ ఎక్కడ అల్పపీడన దృశ్యాలు అయితే మనకైతే కనిపించడం లేదు. మీకు కూడా క్లియర్గా దీని మీద మెన్షన్ చేసి చూస్తాను. మెయిన్గా ఈ రోజు రేపు అక్కడక్కడ తేలికపాటిని ఇంకా కొన్ని మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది, క్లియర్ కట్గా తెలుస్తుంది. మనకి ఏదైతే అల్పపీడనం అయితే లేదు, కాకపోతే అల్పపీడనం లేకపోయినా కూడా మనకి అక్కడక్కడ పిడుగులతో పిడుగులతో కూడిన వర్షాలు అయితే క్లియర్ కట్గా పడతాయి అనేది ఇక్కడైతే తెలుస్తూ ఉంది. మేము ఇక్కడ చూసుకున్నట్టయితే వర్షాలు అయితే దాదాపుగా ఒక మనకి ఇంకా ఒక నాలుగైదు రోజులు అయితే ఇంకా ఉన్నట్టయితే ఇక్కడైతే ఉంది. సో మీకు క్లియర్ కట్గా ఇమేజ్లు అయితే చూపిస్తాను, మీరు కూడా అయితే చూడండి. మనకి ఇక్కడ మూడు రోజులు ఇంకా నాలుగు రోజులు కూడా అంటే అన్ని ప్లేసుల్లో కాకుండా కొన్ని కొన్ని ప్లేసులకే ఏదైతే ప్రజెంట్ పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగానే ఉంటాయి. మనకి ఈ రోజు కానివ్వండి, రేపు కానివ్వండి పగటి ఉష్ణోగ్రతలు, దాంతోపాటు మనకి వేడి గాలులు కూడా వీస్తాయని ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. సో రీసెంట్గా నాలుగైదు రోజుల ముందు మనకి ఏం జరిగిందంటే భారీగా గాలులు, వర్షాలు లేకుండా గాలులతోనే మనకు సరిపెట్టుకునేసింది. ఇప్పుడు అలా లేకుండా అయితే వేడి గాలులు అయితే వీస్తున్నాయండి. నిన్న కానివ్వండి, అలాగే మొన్న కానివ్వండి, మూడు రోజులు ఇంకా కొంచెం వేడి గాలులు అయితే వస్తున్నాయి. సో దీనివల్ల మనకి వాతావరణంలో మార్పు అయితే ఉంటుంది. సో అందువల్ల మనకి అన్నమయ్య జిల్లా కానివ్వండి, అలాగే పార్వతీపురం, మన్యం ఇలా జిల్లాల్లో అక్కడ ఇంకా తేలికపాటిని ఇంకా మోస్తరు వర్షాలు పడే అవకాశాలు క్లియర్ కట్గా ఉన్నాయండి. ఈ నాలుగు రోజులు ఏదైతే ఈ రోజు, రేపు, ఎల్లుండి వరుసగా మూడు నాలుగు రోజులు మన జిల్లాల్లో అంటే ప్రతి చోట పడదు, కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్ కొన్ని ఏరియాల్లో మాత్రమే వర్షాలు అయితే పడతాయండి. అది కూడా తేలికపాటిని ఇంకా ఒక్కొక్క జిల్లాల్లో మోస్తరుని ఇంకా తేలికపాటి, ఇంకొక దాంట్లో తేలికపాటిని ఇంకా మోస్తరు, అంటే రాను రాను కొంచెం ఎక్కువ పెరిగే అవకాశాలు వర్షాలు అయితే ఉన్నాయండి. సో ఈ నాలుగైదు రోజులు అయితే వర్షాలు అయితే కొంచెం పడే అవకాశాలు క్లియర్ కట్గా అవుతుంది. అల్పపీడనం అయితే కాదు, ఏదైతే మనకు ప్రజెంట్ వేడిగాలులు వీస్తున్నాయి అందువల్ల మనకి వర్షాలు ఒక తేలికపాటిని ఇంకా మోస్తరుగా పడే అవకాశాలు క్లియర్ కట్గా ఉన్నాయండి. ఇదండి ఈ వీడియోలో మెయిన్గా ఏమంటే మాట్లాడుకున్నది. ఈ రోజు వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే నేను ఆల్రెడీ చెప్పాను, మీకు ఎక్కువగా చెప్తే కొంచెం ఇదవుతుంది అనుకుంటా. మెయిన్గా ఇక్కడ చూసుకుంటే ఈ రోజు అల్లూరి సీతారామరాజు, దాంతోపాటు ఏలూరు, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి. ఇంకా రేపు వచ్చేసి అల్లూరి సీతారాం అల్లూరి సీతారామరాజు, దాంతోపాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, బాపట్ల, మనకి పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే మనకి పడే అవకాశాలు అయితే క్లియర్ కట్గా ఉన్నాయండి. అండ్ చూసుకున్నట్టయితే రేపు కూడా, రేపు అలాగే మంగళవారం, బుధవారం, మనకి గురువారం వరకు ప్రస్తుతానికి అయితే వర్షాలు అనేటైతే ఇక్కడ చెప్తా ఉంది వాతావరణ శాఖ. ఏదైతే ఆంధ్రప్రదేశ్ విపత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ఏపీఎస్డిఎంఏ అంటారండి. ఇందులో వచ్చేసి ఇక్కడ మనకి క్లియర్ కట్గా చెప్తుంది రాబోయే నాలుగు రోజుల్లో వాతావరణం అయితే ఇలా అయితే ఉంటుంది. మీరైతే గమనించాల్సి ఒకటి ఏంటంటే రేపు, ఎల్లుండి, గురువారం వరకు మనకి తేలికపాటిని ఇంకా మోస్తరు కానీ లేదా మోస్తరుని ఇంకా తేలికపాటి వర్షాలు అయితే ఉంటాయి. మీకు ఈ రోజు కానివ్వండి, రేపు కానివ్వండి, మన్నాడు కానివ్వండి, ఒక రెండు గంటలు ఏదైతే మధ్యాహ్నం ఉందో మధ్యాహ్నం రెండు గంటల వరకు మీకు వేడిగాలులు వీచే అవకాశం అయితే ఉంది.
తర్వాత మీకు ఇప్పుడు ఏదైతే మనకి మూడు గంటల టైం, ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలు లేదా సాయంత్రం అయ్యేకి నాలుగు గంటలు అప్పుడు మీకు వర్షాలు స్టార్ట్ అయ్యే క్లియర్ కట్గా ఉందండి. వర్షాలు అప్పుడైతే స్టార్ట్ అయ్యే సూచనలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదండి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మెయిన్గా వెదర్ గురించి.